మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం తోటపల్లి ఆయకట్టు పరిధిలోని కుడి, ఎడమ కాలువలకు ఎమ్మెల్యే జగదీశ్వరి సాగునీటిని విడుదల చేశారు. ఐదేళ్ల వైకాపా పాలనలో కాలువ నిర్వహణ లోపంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని జగదీశ్వరి విమర్శించారు. ఆయకట్టు చివరి వరకు సాగునీరు అందించేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కాలువల్లో పూడికలు తీసేందుకు చర్యలు చేపట్టామన్నారు.
సంవత్సరాలుగా ఏ పనులు చేయక, సిల్ట్ క్లియరెన్స్ లేక, థైలాండ్ వరకు నీరెళ్ళక రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. మరి ఎక్కడికక్కడ ఆయకట్ల దగ్గర గండీలు కొట్టి చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు రైతులు. ఈసారి ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి ఆ ఇబ్బందులు రైతులు పడకుండా ఉండాలని చెప్పి ముందుగానే ఏ ఏ పనులు ఎక్కడి నుండి చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి నేను మరి మన డిఈలకి, ఏఈలకి అందరికీ చెప్పడం జరిగింది. మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లి ఇవన్నీ కూడా పరిష్కరించే విధంగా చేస్తామని చెప్పి ఈ విధంగా రైతులకి చెప్పడం జరుగుతుంది.